Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనము చూసుకుందాం. కీర్తనల గ్రంథము 27వ కీర్తన 11వ వచనాన్ని చూసుకున్నట్లయితే, యెహోవా, నా పాపము బహు ఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమించుము. యెహోవాయందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. అయితే కీర్తనల గ్రంథాన్ని మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 11వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఇక్కడ ఏమని దావీదు గారు ప్రార్థన లేక విజ్ఞాపన చేస్తూ ఉంటున్నారో చూసినట్లయితే, యెహోవా, నా పాపము బహుఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమించుము. యెహోవాయందు భయభక్తులు గలవాడెవడో వారు కోరుకొనవలసిన మార్గము ఆయన వారికి బోధించును. అయితే ఇక్కడ చూసినట్లయితే దావీదు గారు తన పాపమును ఒప్పుకున్నట్టుగా చూస్తూ ఉంటున్నాడు. పాపము అంటే పాపము చేయడమే కాదండి, ఆజ్ఞ అతిక్రమమే పాపము అని మనము గమనించవచ్చు. ఒక మనిషి ఈర్ష, అసూయ, లేక మత్సరము, కోపము, క్రోధము, అల్లరితో కూడిన ఆటపాటలు, విగ్రహారాధన, ఇవన్నీ పాపానికి సంబంధించినవే. పరిశుద్ధ గ్రంథములో ఇవన్నీ ఒక పాపానికి సంబంధించినవే. దేవుడి కన్నా మనము ఎక్కువగా దేనినైతే విగ్రహంగా భావించి దానిని ప్రేమిస్తామో అది కూడా పాపమే. కాబట్టి ఇక్కడ దావీదు గారు తను ఒప్పింప చేసుకుంటున్నాడు. ఏమని అంటే, నేను బహు ఘోరమైనటువంటి వారను, బహు అంటే ఎంతో ఎంతో బహు ఘోరమైనటువంటి పాపిని అని తను ఒప్పుకుంటున్నాడు. తనను తానే దేవుని సన్నిధిలో ఒప్పింప చేసుకుంటున్నాడు. ఆ యొక్క ఒప్పింపుకున్నప్పుడు ఆయన నామమును బట్టి నన్ను క్షమించుము అని మరొక కింది వచనాన్ని గమనించినట్లయితే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఒక పాప క్షమాపణ దేని వలన విడుదల వస్తుంది అంటే కేవలం యేసుక్రీస్తు నామమును బట్టే విడుదల. సమస్తాన్ని మనము ఒక దానితోటి విడుదల పొందింప చేయగలము. ఏంటంటే అది కేవలం యేసుక్రీస్తు నామానికే బహు శక్తి ఉంది. అది అన్ని నామముల కన్నా పైనామము నామములో ప్రతి కార్యములు జరుగుతావి, జరుగును గాక అని మనము ప్రార్థనలు చేస్తూ ఉంటాం కదా. ఇక్కడ దావీదు గారు అదే మాట్లాడుతూ ఉన్నారు, నేను చేసిన పాపము బహు ఘోరమైనది, దేవా నీ నామములో నాకు రక్షణ కలుగ చేయుము, క్షమించుము, నీ నామములో నన్ను క్షమించుము అని ప్రార్థన చేస్తూ ఉంటున్నట్టుగా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఉంటున్నట్టుగా మనము ఈ యొక్క వచనంలో గమనించవచ్చు. అదే నిత్య జీవితంలో, క్రైస్తవ జీవితంలో చూసుకున్నట్లయితే నిజముగా పాపము చేయడము సులభమే, కానీ ఆ యొక్క పాపాన్ని ఒప్పుకోవాలంటే చాలా కష్టపడతారండి జనాలు. ఎందుకంటే పాపము చేయడము సులభమే, కానీ ఆ పాపాన్ని ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టాలంటే ఎవరి జీవితంలో దాన్ని వారు జయించలేకపోతూ ఉంటారు. నిజముగా ఒక మాట చెప్పగలము, పాపాన్ని జయించగల సామర్థ్యత ఒక మనిషికి లేదు. కానీ యేసుక్రీస్తు వారిని నువ్వు ఎప్పుడైతే అంగీకరించి యేసుక్రీస్తు వారి పాదముల చెంత నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపపడి నువ్వు దేవుని సహాయాన్ని ఎప్పుడైతే కోరుతావో ఆ యొక్క పాపము నుండి విడుదల ఇవ్వడానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆ యొక్క పాపాన్ని జయించడానికి దేవుడు నీకు సహాయము చేస్తేనే ఆ యొక్క పాపము నుంచి నువ్వు విడుదలను పొందుకోలేవు. కాబట్టి పాపము చేయడం సులభము, కానీ ఆ పాపము నుంచి విడుదల పొందుకొని పశ్చాత్తాపపడము ప్లస్ ఇంకా దేవుని ఎదుట మోకరించి ప్రార్థించడం ఇంకా చాలా గొప్ప విషయం. దావీదు గారు అదే చేశారు. తన పాపము చేసినప్పుడు దేవుని సన్నిధిలో ఎంతగానో ప్రాధేయపడినప్పుడు దేవుడు ఒకానొక రోజు రాజుగా నియమించబడి ఆ యొక్క దావీదు వంశములో నుండే యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పరిచయం చేసినట్టుగా మనము చూడొచ్చు. అయితే నీవు కూడా ఆ యొక్క పాపపు జీవితాన్ని, నీలో ఉంటున్న యొక్క గర్వము అయినను ఆజ్ఞాతిక్రమమైన పాపము కనుక ప్రతి దేవునికి వ్యతిరేకమైనటువంటి పని, దేవుణ్ణి దుఃఖపెట్టే పని, దేవునిని ఆయాస పెట్టే పని నీలో ఏదైతే ఉందో అది దేవుని సన్నిధిలో నీ వలన నువ్వు జయించలేకపోతూ ఉంటున్నావేమో. కానీ దేవుని పాదాల చెంత పెట్టి ప్రభువా నాకు అది సహాయము దయచేయి అన్నప్పుడు దేవుడు నీ ఎడల ఆ కార్యాన్ని చేస్తాడు. అద్భుతముగా నీవు ఆ యొక్క పాపపు నుంచి విడుదలను పొందుకుంటావు. ఆ విధముగా విడుదలను పొందుకున్నప్పుడు ఇక్కడ ఇంకోటి 12వ వచనాన్ని గమనించినట్లయితే, యెహోవాయందు భయభక్తులు గల వాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గము ఆయన వానికి బోధించు. నువ్వు ఎప్పుడైతే ఆ యొక్క పాపాన్ని విడిపింప చేసుకుంటావో దేవుని సహాయము చేత, నువ్వు దేవుని సన్నిధిలో అప్పుడు భయము భక్తి కలుగుతావు. దేవుడు నువ్వు ఎలా నడుచుకోవాలో, ఈ లోకంలో నువ్వు ఏ విధమైనటువంటి సాహవాసము చేయాలో, నువ్వు ఏ విధముగా నడుచుకోవాలో దేవుని సన్నిధిలో ఆయన బోధిస్తాడంట నీకు. ఆయన మార్గంలో నీకు బోధిస్తాడను చక్కగా పరిశుద్ధ గ్రంథము మనకు తెలియచేస్తూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడే నీకు బోధించాలి అంటే నీ యొక్క పాపపు జీవితాన్ని, నీ యొక్క నీలో ఉంటున్న ఆ యొక్క అసూయ, ఈర్ష్య స్వభావములు, ఇంకా వగేరా వగేరా ఈ లోకంలో ఉంటున్నదంతా నువ్వు విడిచిపెట్టి దేవుణ్ణి మాత్రమే సేవించినప్పుడు దేవుడు నువ్వు ఏ మార్గములో నడవాలో, నువ్వు నిన్ను నీవు జీరోగా చేసుకున్నప్పుడు నిన్ను నడిపించగల వాడు ఒకడున్నాడు, అతనే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు. నీ జీవితాన్ని దేవునికి ఎప్పుడైతే అప్పగించుకుంటావో, దేవునికి ఎప్పుడైతే నువ్వు సమర్పించుకుంటావో, ఆయన నీకు ఆయన మార్గములను నీకు బోధిస్తాడంట. నిజముగా ఆయన మార్గములను నీవు బోధించుకోవాలంటే నీలో ఉన్న అహాన్ని చంపుకోవాలి, నీలో ఉన్న పాపపు జీవితాన్ని చంపుకోవాలి, నీలో ఉన్న గర్వాన్ని నువ్వు చంపుకోవాలి. దావీదు గారు బహు తగ్గింపు తత్వము కలిగి నేనైతే ఘోర పాపిని ప్రభువా, బహు ఘోర పాపిని ప్రభువా అని తను ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు దేవుని సన్నిధిలో. ఈరోజు నువ్వు కూడా అలాంటి ప్రార్థన చేయగలుగుతున్నావా? ప్రభువా, నేను కూడా ఘోరమైనటువంటి పాపిని అని నిన్ను నీవు ఈరోజు దేవుని సన్నిధిలో ఒప్పింప చేసుకుంటున్నావా? ఆ రోజు దావీదుకు తోడై ఉన్న దేవుడు ఈరోజు నీ పాపములను నువ్వు ఒప్పుకున్నట్లయితే నిజముగా ఆయన మార్గములను నీకు బోధించి నిన్ను ఒక ఉన్నతమైనటువంటి మార్గానికి, పరలోక మార్గానికి చేర్చడానికి దేవుడు సిద్ధముగా ఉంటున్నాడు. కనుక ఈ సమయమందు ప్రార్థన చేద్దాం. ఘనుడమైనటువంటి మా గొప్ప దేవ, నిజముగా దేవ, అయ్యా మేము ఘోరమైనటువంటి పాపము చేసిన వారమే, కానీ నీ అమూల్యమైనటువంటి రక్తము ద్వారానే ప్రభువ, నీ రక్షణ అనుభవం ద్వారా యేసు నామములో మాకు విడుదలను మీరు దయచేసి నీ రక్షణ కొరకు కనిపెట్టే కృపను అట్టి ధన్యతను మీరు మాకు అనుగ్రహించినారు. అందును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. నీ కృపలో ప్రభువ ప్రతి వారు నీ వైపుకు మల్లగల కృపను అట్టి ధన్యతను మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ.